జనులారా, నా యొద్దకు రండని యేసు ప్రభువారు ప్రేమతో ఆయన సెలవిస్తున్నాడు. మనుషుల జీవితంలో ఎంతో ప్రయాసపడుతున్నాం, ఉదయం లేస్తే కష్టపడుతున్నాం, మన జీవితాలు ఎలాగా బ్రతకాలి, ఎలాగా జీవించాలని ఎంతో కష్టపడుతున్నాం. అనుదినం మన జీవితంలో భారాన్ని మనం కలిగి ఉంటున్నాం. అయితే ప్రతి మనిషి కష్టపడటమే కాదు, జీవితంలో మనుషుడు ఇంకొక ప్రయాసంతో భారంతో బాధపడుతున్నాడు. ఆ భారం ఏంటంటే పాప భారం. పాప భారం అనే ప్రయాసముతో మనుషుడు కష్టపడుతూనే ఉన్నాడు. ఈ పాప భారమును మోయలేకపోతున్నాడు. ఎన్నో వ్యసనాలకు గురైపోయి, ఎన్నో వ్యసనాలకు బానిసగా మారిపోయి, త్రాగుడుకు, పాపానికి, వ్యభిచారానికి, అక్రమ సంబంధాలకు బానిసలై ఎన్నో కుటుంబాలు నాశనమైన పరిస్థితుల్లో జీవిస్తున్నారు. నా ప్రియమైన ప్రజలారా, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, యేసు ప్రభు చెప్తున్న మాట, ప్రయాసపడి పాప భారమును మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని దేవుడు మనకు సెలవిస్తున్నాడు. ఈ సమయంలో ఎవరైతే ఈ యొక్క భారముతో సతమతమవుతున్నారో, యేసు ప్రభు అన్న నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా యొద్దకు ఎవరైతే వస్తారో వారికి నేను విశ్రాంతిని కలుగజేస్తానని యేసు ప్రభు చెప్తున్నారు. కనుక మీ పాప భారము నుండి విడిపించబడాలంటే యేసు రక్తము ద్వారానే మనం విడిపించబడగలుగుతాము. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని విమోచించని చెప్తుంది. యేసు రక్తం ద్వారా మనుషులకు పాప విమోచన. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు ప్రేమను బట్టి ప్రభు ఇదిగో వాక్యం చెప్పిందంటే, యేసు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే పాపులను ప్రేమించడానికి కొరకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనని వాక్యం చెప్తుంది. లోకములో మనుషులు పాపం చేస్తే అందరూ అసహించుకుంటారు, కానీ యేసు అయితే పాపిని ప్రేమిస్తున్నాడు, పాప జీవితాన్ని మారుస్తున్నాడు, ఆయన నీతి మార్గం నడిపించాలని కోరుతున్నాడు. ఈ యొక్క మధ్యాహ్న సమయమందు ఇక్కడ భోజనం చేస్తున్న వారు కానీ, ఈ రోడ్డు మీద ఉన్న ప్రజలు కానీ, ఇక్కడ ఆటోల దగ్గర ఉన్నవారు కానీ, సమస్త ప్రజలకు ఏ భేదం లేదు. సమస్త మనుషులను దేవుడు ప్రేమిస్తున్నాడు. యేసు ప్రభు తన ప్రేమను పంచుతున్నాడు. ఆ ప్రేమ నిమిత్తమే ఆయన కల్వరి సిలువలో తన ప్రాణాన్ని అప్పగించాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సువార్త వింటున్న ప్రతి సహోదరులు చెప్తున్నాము, దేవుని యొక్క ప్రేమను బట్టి ఆయన మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన ప్రేమ ద్వారానే తన ప్రాణాన్ని మన కొరకు అర్పించాడు. అయితే పాపము నుండి మనల్ని విమోచించడానికి యేసు ప్రభు తన యొక్క ప్రాణమును మన కొరకు అర్పించి ఈ రోజున నిన్ను నీతిమంతుడిగా, నీతిమంతురాలుగా పాపము నుండి విడిపించాలని యేసు ప్రభు లోకానికి వచ్చాడు. ఈ ప్రేమ సువార్తను మీకు పంచుతున్నాము. దేవునికి స్తోత్రాలు కలుగును గాక. మీరందరూ కూడా రక్షింపబడుదురు గాక. దేవునికి స్తోత్ర. ఈ సమయంలో మీ కొరకు కరపత్రికలు కూడా ఇవ్వబడుతున్నాయి. కరపత్రికలు కూడా ప్రతి ఒక్కరు తీసుకోండి. దేవుని ప్రేమ ఏంటో ఈ
ప్రజలందరూ పాపములో, శాపములో, చీకట్లో అంధకారంలో బ్రతుకుతున్నప్పుడు, మనిషి జీవితంలో శాంతి, సమాధానం, నెమ్మది లేనప్పుడు ఆ దేవుడే, ఆ యేసు ప్రభువే సమాధానాన్ని ఇవ్వడానికి, పాడైపోయినటువంటి మనిషి జీవితాన్ని బాగు చేయడానికి, పాడైపోయినటువంటి మనిషి బ్రతుకును మార్చడానికి, ఆ పరలోక రాజ్యాన్ని ఇవ్వడానికి యేసు ప్రభువే ఈ లోకానికి వచ్చారు. ఒకవేళ ఈ మాట వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో శాంతి లేక, సమాధానం లేక, నెమ్మది లేక, పాపమనే రూపంలో ఊబిలో చనిపోతూ బ్రతుకుతున్నావా? నీకొక శుభవార్త. యేసు ప్రభువు ఆ భయంకరమైనటువంటి పాపం నుండి, శాపం నుండి నిన్ను విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈ సత్యాన్ని కనుక నువ్వు నమ్మితే ఈ రోజు నీ ఆత్మకు దేవుడు శాంతిని ఇవ్వబోతున్నాడు, నీకు సమాధానం ఇవ్వబోతున్నాడు, నీ కుటుంబాన్ని రక్షించబోతున్నాడు, నీకు స్వస్థత ఇవ్వబోతున్నాడు. అందుకే ప్రయాసపడి భారం మోసుకుని వచ్చిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని ఇస్తానంటున్నాడు. నశించిపోయిన దాన్ని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. ఆయన 2024 సంవత్సరాల క్రితము ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన ప్రజలందరి కొరకు వారి పాపముల గురించి చనిపోయాడు, పాతి పెట్టబడ్డాడు, మళ్ళా మూడో దినమున తిరిగి లేచాడు.